ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం శ్రోతలందరికీ నమస్కారం. నేను గంగోనే సుజాత, సంగీత ఉపాధ్యాయురాలిని. ఈనాటి బాలభారతి బాలల కదంబం కార్యక్రమంలో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కంజర విద్యార్థులచే కార్యక్రమం వింటారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ప్రోత్సహించిన మా పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి విజయలలిత మేడం గారికి, మృదంగం సహకారం అందించిన విశ్వనాథ్ గారికి, అలాగే మా చిన్నారుల ప్రతిభను మీ అందరికీ వినిపించేలా చేసిన మన ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి ధన్యవాదాలు. ముందుగా దేవాది దేవుడు గురువే కదా అనే గీతాన్ని వినిపిస్తున్నారు. గురువు అనేవాడు ఒక వ్యక్తికి మార్గదర్శి, ఉపాధ్యాయుడు మరియు నిపుణుడు. గురువు శిష్యులకు జ్ఞానాన్ని, విలువలను, నైతికతను నేర్పిస్తాడు. వారు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడతాడు. దేవాది దేవుడు గురువే కదా, దారి చూపు ఆ దైవము నీవే కదా అంటూ వినిపిస్తున్నారు మా విద్యార్థులు K Chandrahasini, K Jayanitha, S Vignani, W Navyasri, N Anitha, P Sai Supriya, G Keerthi.
దేవాది దేవుడు గురువే కదా, దారి చూపు ఆ దైవము నీవే కదా. దేవాది దేవుడు గురువే కదా, దారి చూపు ఆ దైవము నీవే కదా. నము తీర్చిదిద్దే శిల్పి గురువు నీవే కదా, నము తీర్చిదిద్దే శిల్పి గురువు నీవే కదా. దేవాది దేవుడు గురువే కదా. బ్రహ్మతత్వ జ్ఞానమిచ్చే గురువే కదా, విష్ణుతత్వ బోధ చేసే గురువే కదా, శివతత్వ మోక్షమిచ్చే, శివతత్వ మోక్షమిచ్చే గురువు నీవే కదా, శివతత్వ మోక్షమిచ్చే గురువు నీవే కదా. దేవాది దేవుడు గురువే కదా.
సంగీత కీర్తనలతో తన్మయత్వమందించిన త్యాగరాయుడే. ఓం శ్రీ గురు త్యాగరాజాయ నమః. దీక్షతోడ సంగీత యాగాన్ని సాధించిన ముత్తు స్వామి దీక్షితుడే, ముత్తు స్వామి దీక్షితం భజే. అమ్మవారి కీర్తనలను కోమలంగా అందించిన శ్యామ శాస్త్రులే దేవాది దేవుడు గురువే కదా. దేవాది దేవుడు గురువే కదా, దారి చూపు ఆ దైవము నీవే కదా. దేవాది దేవుడు గురువే కదా, దారి చూపు ఆ దైవము నీవే కదా. మము తీర్చిదిద్దే శిల్పి గురువు నీవే కదా, మము తీర్చిదిద్దే శిల్పి గురువు నీవే కదా. దేవాది దేవుడు గురువే కదా.
ఇంతవరకు గురువుకు సంబంధించిన గీతాన్ని విన్నారు కదా. మరి ఇప్పుడు G Varshika, K Nithyasri, P Srinidhi, G Sravani, M Srithika, T Rashmitha, S Laharika, P Sahasra, Srinitha, Nandini, Alankika, Lasyasri. Achyutam Keshavam Krishna Damodaram.
Achyutam Keshavam Krishna Damodaram రామనారాయణం జానకీ వల్లభం రామనారాయణం జానకీ వల్లభం. कौन कहते हैं भगवान आते नहीं, कौन कहते हैं भगवान आते नहीं, तुम मेरा के जैसे बुलाते नहीं, तुम मेरा के जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं। कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, बेशबरी के जैसे खिलाते नहीं, बेशबरी के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं। कौन कहते हैं भगवान सोते नहीं, कौन कहते हैं भगवान सोते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं, माँ यशोदा के जैसे सुलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं। कौन कहते हैं भगवान नाचते नहीं, कौन कहते हैं भगवान नाचते नहीं, गोपियों के तरह तुम नचाते नहीं, गोपियों के तरह तुम नचाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं। कृष्ण गोविंद गोपाल गाते चलो, कृष्ण गोविंद गोपाल गाते चलो, नाम जपते चलो काम करते चलो, नाम जपते चलो काम करते चलो। अच्युतं केशवं कृष्णदामोदरं, अच्युतं केशवं कृष्णदामोदरं రామనారాయణం జానకీవల్లభం, రామనారాయణం జానకీవల్లభం, జానకీవల్లభం, జానకీవల్లభం.
నిజమే కదా, ఇంత మాధుర్యంగా పిలిస్తే ఆ దేవదేవుడు రాకుండా ఉంటాడా? మరో గీతం వినే ముందు మా జి సాయిప్రియ చెప్పే కథ వినండి.
నేను చెప్పబోయే కథ పేరు నిర్లక్ష్యం తగదు. అనగనగా ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతడు ప్రతిరోజు తన పొలం పని చేసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున ఆ ఊరిలోకి ఒక సన్యాసి సాధువు వచ్చాడు. ఆయన ప్రజలతో ఇలా అంటాడు, నాయనలారా, ఈ ఊరు కరువు కోరల్లో చిక్కుకుంటుంది. ఇక ఈ పన్నెండేళ్లు వర్షాలు పడవు అని జోస్యం చెప్తాడు. దాంతో చాలా మంది ఊరిని ఖాళీ చేసి పొరుగు ఊరిలోకి వలస వెళ్లిపోయారు. ధనవంతులు తమ గద్దెల్లో నిల్వ ఉంచిన ధాన్యాన్ని తిని బ్రతకొచ్చని అక్కడే ఉండిపోయారు. ఏ ఒక్కరు పొలాల వైపు కేసి చూడలేదు. పొలాలన్నీ బీడులైపోయాయి. కానీ ఆ ఒక్క రైతు మాత్రం ప్రతిరోజు పొలానికి వెళ్లి పొదలు నరికేవాడు, దున్నేవాడు, బాగు చేసుకునేవాడు. ఆకాశంలోని మేఘాలు రైతుని చూసి ఆశ్చర్యపడి కిందికి దిగి వచ్చి, ఓ రైతు, ఎందుకు నీకు వృధా ప్రయాస? మేము ఈ పన్నెండేళ్లు వర్షాన్ని వర్షించమని తెలుసు కదా అని ప్రశ్నించాయి. అప్పుడు ఆ రైతు, నేను రైతుని, వ్యవసాయం చేయడం నా పని. నేను ఈ పన్నెండేళ్లు మీరు వర్షించరని తెలిసి నా పనులు నేను మానుకు కూర్చుంటే ఎలా? మీరు వర్షించే నాటికి నా పనులు నేను మర్చిపోతాను, సోమర్తనం అబ్బిపోతుంది. అప్పుడు మీరు వర్షించిన నా పనులు నేను చేసుకోలేకపోతాను. కాబట్టి అప్పుడు మీరు వర్షించినా వర్షించకపోయినా నాకు ఏమిటి లాభం అన్నాడు రైతు. ఆ రైతు మాటలు విన్న మేఘాలు ఆలోచనలో పడ్డాయి. అవును, మేము ఈ పన్నెండేళ్లు వర్షించకపోతే తర్వాత మాకు వర్షించడమే తెలీదు, సోమర్తనం అబ్బిపోతుంది, మేము మర్చిపోతాము అని అనుకొని వెంటనే వర్షించాయి. ఆ రైతు తను పొలాన్ని బాగు చేసుకొని మంచి ఫలాన్ని పొందాడు. నీతి: నిర్లక్ష్యం, బద్ధకం ఇవి రెండు మనిషికి శత్రువులు, విద్యార్థులకైతే ప్రధాన శత్రువులు.
మంచి నీతి కథను విన్నారు కదా. మరి పిల్లలు ఇప్పటి నుండి నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని వదిలేస్తారు కదా. ఇప్పుడు గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం శంకరాచార్య విరచిత గీతంతో సిద్ధంగా ఉన్నారు A Indu, M Manvitha, K Niharika, L Aradhya, M Manna, R Prashanti, P Revathi, M Jahnavi, O Navagna, T Nachavika. గరుడగమన తవ చరణ కమలమిహ
మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. జల జనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా, మమ తాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా. భుజగన శయన భవ మదన జనన మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. అగణిత గుణగణ శరణ శరణ వినలిత సురరి పుజాల, విగళిత సురరిపుజాల మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. భద్రవయ్య భూరి కరుణమా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా.
ఇప్పుడు ఎస్ ఐశ్వర్య చెప్పే చలోక్తి విందామా?
ఒక పెండ్లి వేడుకలో కొందరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఒక పెద్ద ఆయనను మీ వయసెంతండి అని అడిగారు. దానికి ఆ పెద్ద మనిషి ఏడేళ్ళు అన్నాడు. అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఇంత మన్ ఎంత పెద్ద మనిషి అయితే మాత్రం ఇంతగా పరిహాసమాడుతారా అని నిలదీశారు. అతను అన్నాడు, నేను నిజమే చెప్పాను, నాకు ఏడేళ్ళు ఏడేళ్ల నలభై తొమ్మిది అన్నారు. అసలు విషయం తెలుసుకొని అందరూ గొల్లున నవ్వారు.
ఇప్పుడు అన్నమాచార్య సంకీర్తనతో K Chandrahasini, K Jayanitha, S Vignani, W Navyasri, N Anitha, P Sai Supriya, G Keerthi. ముద్దుగారే యశోదా ముంగిట ముత్తేము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు.
ముద్దుగారే యశోద ముంగిట ముత్తేము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. అంతనింత గొల్లెతల అరచేతి మాణికము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణికము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు ముద్దుగారే యశోద. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము మితి గోవర్ధనపు గోమేలికము. రతికేలి రుక్మిణికి రంగు మోవి పగడము మితి గోవర్ధనపు గోమేలికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము. గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము. పాలజల నిధిలోన పాయని దివ్యరత్నము. బాలుని వల తీరిగే పద్మనాభుడు. బాలుని వల తీరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద. ముద్దుగారే యశోద. ముంగిట ముత్తేమో వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. దేవకీ సుతుడు. దేవకీ సుతుడు.
నవరత్నాలతో చిన్ని కృష్ణుణ్ణి పోల్చిన అన్నమాచార్య సంకీర్తన అద్భుతం కదా. ఇప్పుడు చంద్రహాసిని చెప్పే కవిత వినండి.
నా కవిత శీర్షిక గురువు. రచన శ్రీమతి కల్పనా మేడం గారు. బ్రహ్మకు మరో రూపం గురువు. బాల్యం నుండి యవ్వనం వరకు జీవితమనే నా ప్రస్థానం బడి అనే గుడిలో గురువు అనే దేవుని సన్నిధిలో ఊపిరి పోసుకుంది. జ్ఞానం అనే బతుకు పుస్తకం ఊహ తెలిసిన క్షణం నుండి కన్నుమూయి వరకు అక్షరాల రూపంలో జీవితాన్ని సుందరంగా మలిచే దిశలో మార్గదర్శిగా మంచి చెడులు, మానవతా విలువలు జీవిత పాఠంగా బోధించి రూపం లేని రాయిని శిల్పంగా మార్చి రూపం లేని రాయిని శిల్పంగా మార్చి జీవితానికి సార్థకతను చేర్చే బ్రహ్మకు మరో రూపం గురువు. జీవితానికి సార్థకతను చేర్చే బ్రహ్మకు మరో రూపం గురువు. ఆ గురువు పోసిన అమృతంతో నా జీవితం చరితార్థమవ్వాలి. ఆ గురువు పోసిన అమృతంతో నా జీవితం చరితార్థమవ్వాలి. నా గురువు రుణం తీర్చుకునే భాగ్యం నాకు కలగాలి. నా గురువు రుణం తీర్చుకునే భాగ్యం నాకు కలగాలి.
నిజమే కదా, గురువు రుణం తీర్చుకునే భాగ్యం అందరికీ కలగాలని కోరుకుందాము. ఇప్పుడు మరో అన్నమాచార్య కీర్తనతో మన ముందుకొస్తున్నారు G Varshika, K Nithyasri, P Srinidhi, G Sravani, M Sri Srithika, T Rashmitha, S Laharika, P Sahasra, Srinitya, Nandini, Alankika, Lasyasri. Madhava Keshava Madhusudana Vishnu Sridhara పదనకం చింతయామి యూయం.
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో. నామాత్రయాధీశ నమో నమో. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. అమిత జనార్దన మత్స్యకూర్మవరాహ సహజ భార్గవ
దశావతారాలతో కూర్పు చేసినటువంటి అన్నమాచార్య కీర్తన విన్నారు కదండి. ఇప్పుడు భాస్కర శతకంలోని ఒక పద్యం జి శ్రావణిచే విందాం.
చదువది ఎంత గలిగినా రసజ్ఞత ఇంచుక చాలకున్నా ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుక్తులెవ్వరు మెచ్చరెచ్చటం. బదునుగ మంచి కూర నలపాకము చేసిన నైననందు నింపొదవేడు నొప్పు లేక రుచి పుట్టగ నేర్చునటయ్య భాస్కరా. తాత్పర్యం: భాస్కర, ఎంత చదువు చదివినా అందులోని అంతరార్థాన్ని గ్రహించలేనప్పుడు ఆ చదువు వ్యర్థం. అటువంటి చదువును ఎక్కడైనా గుణవంతులు మెచ్చుకోరు. ఎంత బాగా వంట చేసినా దానిలో తగినంత ఉప్పు లేకపోతే అది రుచించదు కదా.
ఇప్పుడు మా పదవ తరగతి విద్యార్థులచే ఒక దేశభక్తి గీతం విందాం. ఇదే మన భారతం, ఇలలో పూలరథం, శక్తియుతం ముక్తి పదం మన విరిసిన మందారం, ఇది జగతికి సింగారం.
ఇదే మన భారతం, ఇలలో పూలరథం, శక్తియుతం ముక్తిపదం మన విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూలరథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకున్నా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలసిన వనము. ఋషిముని జనము దేవత గణము, వేద జ్ఞానమై వెలిసిన వనము. రామాయణము మహాభారతం, రామాయణము మహాభారతం, భాగవతము చూపించిన పదం, సకల జనుల సుఖ జీవనయానం. ఇది విలువల మణిహారం, విశ్వానికి ఆధారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం. అస్త్రం శస్త్రం శాస్త్రం శాస్త్రం, అర్చనకై అర్పించడి పుష్పం. అస్త్రం శస్త్రం శాస్త్రం శాస్త్రం, అర్చనకై అర్పించడి పుష్పం. ధర్మనిష్ట కలిగించిన దీపం, ధర్మనిష్ట కలిగించిన దీపం, త్యాగ నిరత తెలుగాడడి ధూపం, బ్రతుకే భారతికొక నైవేద్యం. ఇది వీరుల వ్యవసాయం, విను వీరుల కాషాయం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తిపదం మన విరిసిన మందారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇదే పూలరథం, పూలరథం, పూలరథం.
ఇదే మన భారతం. ఇప్పుడు జాతీయ గీతాన్ని క్యాషియో పైన వినిపిస్తుంది మా చిన్నారి సోనాక్షి.
జాతీయ గీతాన్ని విన్నారు కదండి. ఇంతటితో ఈనాటి మా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కంజర విద్యార్థులచే బాలభారతి బాలల కదంబ కార్యక్రమం. ధన్యవాదాలు.